ఇంతటి యోగ్యత గల అయిన పరమపురుషులే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు బోధిస్తారు. మనం ఇంద్రియాలను కట్టి కూర్చోబెట్టి, మనసును శ్వాసతో ఆలోచన లేకోకుండా కొట్టి కూర్చోబెట్టి, ఆలోచనలు కొట్టి శ్వాసతో కూర్చోబెట్టి తెచ్చే వారి మాటలే మనంగా తెచ్చిపెట్టుకుని జీవిస్తే సాధన మనం చేసేది కాదు, వారు నేర్పిన సంస్కారమే మనంగా జీవించగలుగుతాం. ఏదైనా ఒక పనిని చేస్తున్నామంటే మన పెద్దల దగ్గర నుంచో, తోడబుట్టిన వారి దగ్గర నుంచో, చుట్టుపక్కల వారి నుంచో నేర్చుకునే ఆ పనిని ఎంతో నైపుణ్యంగా చేయగలుగుతాం. చేసిన దాన్ని నలుగురికి నచ్చేటట్టుగా ఉండగలుగుతాం. మరి ఈరోజు మనం మన చుట్టూ ఉన్నవారికే మనం చేసేది తప్పుగా ఉన్నప్పుడు వాళ్ళ మానసిక ఒత్తిడి శరీరాలకు తాకి అనారోగ్యంగానే మారిపోతాం. మనకు తెలియకుండానే వారి ఆవేశకావేశాలు మనలోని ప్రయాణం చేస్తాయి. మనము తిరుగుబాటుతనంగా వ్యవహరిస్తాం. ఆ ఆవేశకావేశాల వల్ల అనారోగ్యానికి గురవుతాం, ఆందోళన చెందుతాం. ఎటువంటి యోగ్యత గల ఆలోచనలకి తావివ్వకోకుండా మన ప్రశాంతతను మనం కోల్పోతాం. అహంకారం లేదు అనుకుంటాం, కానీ ఆ కారపుగొట్టు అనారోగ్యాన్నే తెచ్చిపెడుతుంది. అలాంటప్పుడు మనం ప్రశాంతంగా సాధనలు ఎలా చేసుకోగలుగుతాం? యోగ ప్రక్రియలు లేదు. మనలోకి మనం ప్రయాణం చేయటం మానేసి చుట్టూ ఉన్న వారి వైపు మనసును ప్రయాణం చేస్తున్నాం. లేని కష్టాలను కొన్ని తెచ్చిపెట్టుకుంటున్నాం, సమస్యల్ని. ఇది ఎక్కడ కర్మరా అని. అందుకే ఎదుటివారి గురించి చెడుగానే ఆలోచించకూడదు, అలాగే ఎదుటివారు మన గురించి ఆలోచించేటట్టు మన జీవన విధానం ఉండకూడదు. మనం చేసే పని నలుగురికి నచ్చేటట్టు ఉండాలి, మన లోపలికి మనం ప్రయాణం చేసేదిగా ఉండాలి. అప్పుడే ఆనందానికి, ఆరోగ్యానికి, ప్రశాంతతకి తావిచ్చిన వారు అవుతాం. లేదా మనలో ఏమీ లేదు లేదు అనుకో అనుకుంటూనే అహంకారాలు, అలాగే నా మాటే నెగ్గుకు రావాలని శరీరం మీదో లేదా చుట్టూ ఉన్న సమాజం మీదో, వస్తువు మీదో, వస్త్రం మీద మమకారాలు అవే వికారాలుగా తయారయ్యి ఆందోళనకు గురయ్యి కామ క్రోధ లోభ, ఒక కామము కోరిక తయారైందో మన పని అవ్వట్లేదు, ఎందుకు అవ్వదు అనే కోరికతో చూసామో అది క్రోధంగా మనల్ని దహించేస్తుంటుంది. లోపిలాగా మన లోపల మనం ఆలోచన చేసుకుని అన్నిటికీ దూరం అవుతూ ఉంటాం. మదం, నేను అనుకున్నది ఎందుకు అవ్వట్లేదని ఇంద్రియాలన్నీ కూడా వ్యతిరేక దిశలో మదమెక్కి కొట్టుకుంటూ ఉంటాయి. మోహం, అప్పుడు మోహం కలుగుతుంది. ఏంటి ఈ శరీరం ఇలా తయారవుతుంది, ఎందుకు నేను చేసుకున్నది అని శరీరం పట్ల లేదా మనం అనుకున్న పని పట్ల మోహం పెరుగుతుంది. చిత్తం, అహంకారం, చింతన ఉండదు, ఆలోచనల జీవితంగా బతికేస్తాం. చివరికి అది కారంగా మారి ఆ గొట్రు మనకు తగిలి ఎంతటి మహాత్ములు చెప్పిన సాధనైనా త్రికరణ శుద్ధితో చేయలేము. చేయడానికి శరీరము సహకరించదు, మనసు ప్రశాంతంగా ఉండదు, బుద్ధి జ్ఞానంతో కూడుకుని ఉండదు. చిమ్మ చీకట్లు కమ్ముకుని ఆత్మ వెలుగటం మానేసి మనలోకి మనం ప్రయాణం చేయలేక ఎవరికి ఏది చెప్పుకోలేక ఎదుటివారు చెప్పిన మంచిని గ్రహించలేం, చెడు అని ఎదుటివారికి అర్థమయ్యేటట్టు చెప్పలేం. ఆ పరిస్థితులు ఈరోజు మేము సాధన చేస్తున్నాం అని అనుకుని ముసుగులోనే జీవిస్తున్నాం. నేను చాలా విషయాలు చెప్పినవే చెప్పాల్సి వస్తుంది. మరి మన చిన్నతనంలోని ఆ ఆలు నేర్చుకున్నాం. ఆ ఆ ఆలుతోటే ఈ రోజుకి మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాలైనా చేయాలన్నా వాటితోటే కూడుకున్న అక్షరాలు ఉంటాయి. అలాగే ఏదైనా లేఖ చదవాలన్నా వాటితోటే కూడుకుని ఉంటాయి. మనం ఏదైనా మాట్లాడాలన్నా మనం నేర్చుకున్న అక్షరాలతోటే మాట్లాడగలుగుతాం. మరి సాధన అంతే కూడా అంతే. సాధన అంటే జ్ఞానం అయిపోదు. సాధన అంటే గురువును పొగిడితేనో, గురువు చెప్పింది ఆచరణలో పెట్టుకోకుండా అవి పెడుతూనో సాధన కాదు. మనలోకి మనం ప్రయాణం, మన ఆలోచన గమనిస్తూ ఉండాలి. మన బుద్ధి సరైన మార్గంలో వెళ్తుందా, పెద్దలు చెప్పిన మాట సద్దన్నం మూటగా ఔషధంగా మార్చుకుంటుందా, లేదా ప్రతిదాన్ని అసహించుకుంటుందా అని మనకి మనం చూసుకోవాలి. సత్కర్మలు ఎన్నైనా చేయొచ్చు, దానివల్ల పుణ్యఫలితం వస్తుంది. ఇగోండి, ఇలాగే జ్ఞాన రూపంలో ఇంతటి యోగ్యత గల పరమపురుషుల దగ్గర చేరుతాం. వారు చెప్పింది ఆచరణలో పెట్టాలంటే మనసా వాచా కర్మన కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు శరీరాన్ని కట్టి కూర్చోబెట్టాలి. మనసు అనేది లే కొట్టి ఆలోచన లేకోకుండా శ్వాసతో మమేకమై వారి మాటే మన బుర్రలో తెచ్చిపెట్టుకుని నిరంతరం మననం విచారణ చేయాలి. నాకు ఇంతటి యోగ్యత పురుషులు దొరికారు కాబట్టి పరమపురుషులు నన్ను నేను నిరంతరము చూసుకోగలుగుతున్నాను, నా లోపాలను సరిదిద్దుకోగలుగుతున్నాను. ప్రతి ఒక్కరిలో ఉంది పరమాత్ముడే అని మనసును పని చేయకోకుండా అదే భక్తి అనేది. భక్తి అంటే దైవాన్ని పూజించడం కాదు, పారవస్యంతో జీవించడం, జ్ఞానంతో జీవన విధానం కొనసాగించడం. హరి ఓం తత్సత్.